హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే ఇలాంటి బార్డర్ వచ్చిన తిక్కుగా ఉండే శారీస్ అయితే పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీ ఏవైనా కూడా ఈజీగా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ చూపిస్తున్నవి ఈ సమ్మర్ కాటన్ స్పెషల్ శారీస్ ఉంటాయి కదా, ఇవి చూడడానికి లుక్ అయితే బాగుంటుంది. ఇవి క్లాత్ చాలా పల్చగా ఉంటుంది. దీనికి గంజి అనేది వేస్తారు కదా, మనము స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా కొంచెం గట్టిగా లాగినా కూడా చినిగిపోతాయి అన్నమాట. అలా అవ్వకుండా ఈ ముడతలు అనేవి ఎలా సాఫ్ట్గా చేసుకొని మనము ఫాల్ అనేది వేయాలి అనేది ఇక్కడ ఈ వీడియోలోనైతే క్లియర్గా చూపిస్తున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చాలా ముడుతున్నాయి ఇవైతే. ఇలా గట్టిగా లాగితేనేమో చినిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవి ఈ ఫాల్స్ అన్నీ వాష్ చేసి ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఈ బార్డర్ అంతా కూడా మనం ఫాల్స్ ఎక్కడి వరకైతే స్టిచ్ చేస్తామో అక్కడి వరకైతే నేను ఫస్ట్ అయితే కొద్దిసేపు ఐరన్ అయితే చేశాను. ఈ కాటన్ శారీస్ అన్నీ కూడా ఇలా ఐరన్ చేస్తాను కంపల్సరీగా. ఈ బార్డర్ అనేది ముడతొచ్చినప్పుడు డైరెక్ట్ సాఫ్ట్గా అనుకుంటా వేయడం కంటే ఇలా ఫాల్ అనేది ఇలా ఐరన్ అనేది చేసుకొని మనం ఫాల్ వేసుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుంది. కస్టమర్స్ నుండి ఎలాంటి కంప్లైంట్స్ అనేవి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక్కొక్కసారికి రెండు మూడు థ్రెడ్స్ అయితే వాడాల్సి వస్తుంది కంపల్సరీగా. అంటే బార్డర్ ఒక కలర్ వచ్చి పైన మనము హెమ్మింగ్ ప్లేస్లో మళ్ళీ ఫీకో మిషన్ మీదనే ఫాల్ అనేది వేస్తాం కదా, అక్కడ ఇంకొక థ్రెడ్ వాడాల్సి వస్తుంది కదా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థ్రెడ్స్ అయితే కంపల్సరీ యూజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఫాల్ అయితే రెండు అంచులు కూడా కొంచెం హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, అది కట్ చేసేసుకొని లోపలికి మడతేసుకొని సారీ అనేది ఉల్టా సైడ్ పెట్టుకొని దానిపైన లోపలికి మడతేసుకున్న ఫాల్ అనేది మన వైపు పైన సైడ్ మాత్రం సీదా వైపు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం సారీ అయితే గట్టిగా పట్టి లాగకూడదు ఎక్కడ కూడా, ఎందుకంటే తొందరగా పికిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాటన్ శారీసు. ఈ ఫాలు మెయిన్ క్లాత్ రెండు పట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నా హ్యాండ్ మూమెంట్ని బట్టి ఈజీగా తెలుస్తుంది మీకు. ఇలా లాగాలి కానీ డైరెక్ట్ శారీ అయితే లాగొద్దు. ఈ ఫీకో చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండైతే ఇవైతే స్టిచ్ చేయాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది ఫాల్ అనేది. ఇప్పుడు పై అంచుకైతే వేరే థ్రెడ్ అయితే వాడి చేయాలన్నమాట. ఇక్కడ నేను ఇలా ఫాస్ట్గా చూపిస్తున్నాను కానీ ఇది చాలా స్లోగా చేశాను నేను, స్పీడ్లో పెట్టాను కాబట్టి మీకు వీడియో ఇలా కనిపిస్తుంది. మనం ఫీకో చేసినప్పుడు ఎప్పుడైనా కూడా లో చివరన కొంగుకి ఆ చివరన ఈ చివరన థ్రెడ్స్ ఊడిసిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా రఫ్ చేసుకున్నట్లయితే మనకు అంచుల కొంగు దగ్గర మనకు రఫ్ చేస్తే ఎక్కడ కూడా థ్రెడ్ అనేది ఊడిపోదు, ఎక్కువ రోజులు అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఈ గుండు పిన్నులు అనేవి పెట్టేసాను అనమాట. సాఫ్ట్గాని ఇలా పెట్టుకొని మనం వేసుకున్నట్లయితే మనకు ఫాల్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, సారీ ఫాల్ రెండు కలిపి పట్టుకొని మనమైతే లాగాలి. ఓన్లీ సారీ పట్టుకొని లాగినట్లయితే మనకు సారీ అనేది తొందరగా చినిగిపోతుంది. కాటన్ శారీస్ ఇలా డెలికేట్గా ఉండేవి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా, ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. మన ఇన్స్టా పేజీ పన్నాల హేమలత అని ఉంటుంది, ఫాలో అవ్వండి మరి.